Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనము ఈరోజు ఒకరితో ఒకరు సమాధానముగా ఎలా ఉండాలో నేర్చుకుందాం. ఒకరితో ఒకరు సమాధానముగా ఉండాలంటే మొదటిగా మనం దేవునితో సమాధానముగా ఉండాలి. దేవునితో సమాధానముగా ఉండాలంటే మనతో మనం సమాధానముగా ఉండాలి. ఆ మనతో మనం సమాధానముగా ఉంటే అప్పుడు మనం ఒకరితో ఒకరు సమాధానముగా ఉండవచ్చు. ఒకరితో ఒకరు సమాధానముగా ఉండాలంటే నీ శత్రువునైనా ప్రేమించాలి. నీ శత్రువునైనా ప్రేమించే గుణం నీలో ఉంటే నువ్వు ఒకరితో ఒకరు సమాధానంగా ఉండవచ్చు. నీతో రెండు షర్ట్లు ఉండొచ్చు, కానీ నీ స్నేహితునితో నీ శత్రువుతో లేదు అది. కానీ నువ్వు ఒక షర్టు నీ శత్రువుకి ఇచ్చావంటే అదే ఒకరితో ఒకరితో సమాధానముగా ఉండే ప్రేమ, ఆప్యాయత అవన్నీ మీలో ఏర్పడతాయి. అప్పుడే మనము ఒకరితో ఒకరు సమాధానంగా ఉండవచ్చు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యము ఇలా చెప్తుంది, బైబిల్లో ఇలా ఉంది. ఎలీషా తన శత్రువులు దండెత్తి ఎలీషా మీదికి వచ్చినప్పుడు ఎలీషా ప్రార్థన చేశాడు. అప్పుడు ఎలీషా ప్రార్థన దేవుడు ఆలకించి శత్రువులను ఆపి ఎలీషా శత్రువులకు భోజనం సిద్ధపరుస్తాడు. అట్టి ఎలీషాకే ఉన్న గుణం మనకుండదా? మనం కూడా అలాగే జీవించాలని కోరుకుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎలీషాకున్నటువంటి గుణం మనకు ఉంటే మనం ఒకరితో ఒకరు సమాధానముగా బాగా ఉండొచ్చు కదా. అలా ఒకరితో ఒకరు సమాధానముగా లేకపోతే మనం జీవించలేము. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకము అశాశ్వతమైనది, శాశ్వతమైనది పరలోక రాజ్యం. మనము ఈ లోకంలో ఇది నాది, ఇది నాది, ఈ ఇల్లు నాది అని కొట్లాడొచ్చు, కానీ మనం ఇవన్నీ వదిలిపెట్టాలి. ఈ లోకం అశాశ్వతమైనది కదా. మనకు శాశ్వతమైనది ఏది? పరలోక రాజ్యం. కాబట్టి మనం ఈ లోకంలో అన్నీ వదిలిపెట్టాలి. మనం ప్రార్థనతో ఉంటేనే మనము పరలోకానికి వెళ్తాం. ఎప్పుడైతే మనలో ప్రార్థన అనేది ఉంటుందో, ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. నువ్వేదైనా కష్టాల్లో ఉన్నావా? ప్రార్థన చేయి, ప్రార్థన నీ పరిస్థితిని మారుస్తుంది. అలాగా మనము ఎవరితో అయినా ప్రేమగా, ఆప్యాయత ఏదైనా చూపించామో వాళ్ళ మీద, అప్పుడు మనం ఒకరితో ఒకరు సమాధానముగా ఉండవచ్చు. ఎప్పుడైతే మనం అవన్నీ చూపించామో మనం జీవించలేం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభా, మనము దేవునితో ఎప్పుడైతే మనం దేవునితో ఉంటాం, మనతో మనము ఉంటాం, ఒకరితో ఒకరు కూడా మనం ఉండాలి. ఎలీషా గుణం కూడా మనకు రావాలి. బైబిల్లో చాలా మంది ఉన్నారు నా ప్రియ సహోదరి సహోదరులారా. నేను ఉదాహరణకు ఎలీషాను తీసుకున్నాను. అలాగే చాలా మంది ఉన్నారు. అట్టి గుణం మనకు కూడా ఉండేలాగా సహాయం చేయండి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ఏ ఎలీషాకు సహాయం చేశాడు కదా ప్రార్థన చేసినప్పుడు, మనం కూడా సహాయం చేసుకోండి. మీరు కూడా దేవుణ్ణి ప్రార్థన కోరండి. ప్రార్థన చేస్తూ ఉంటే మనము ఎప్పుడు మనకు విజయమే. ప్రార్థన విజయం తెస్తుంది అని బైబిల్లో ఉంది కదా నా ప్రియ సోదరి సోదరులారా. ప్రార్థన పరిస్థితిని మారుస్తుంది. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేస్తూ బాగా ఒకరితో ఒకరు సంతోషంగా, ఆప్యాయతగా, ప్రేమగా బ్రతకండి. ఆమెన్.